కర్మ ఎవరిని వదలదు అంటుంటారు. జనరల్గా ఇప్పుడు andhra pradesh లో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తొక్కిసలాట ఘటన చూస్తుంటే నిజంగా చాలా చాలా బాధాకరమైన ఘటన. ఇలాంటి దుర్ఘటన తిరుపతి హిస్టరీలో కూడా ఎప్పుడు కనీ విని ఎరగంది. అంటే సాధారణంగా లక్షల మంది దర్శనానికి వస్తుంటారు స్వామివారి దర్శనానికి. వైకుంఠ ఏకాదశి నాడు మరికొంతమంది కూడా వస్తుంటారు, ఎక్కువ మంది, ఎక్కువ సంఖ్యలో. కొన్ని కొన్ని ప్రత్యేక రోజుల్లో, ప్రత్యేక గ్రహస్థితులు బాగున్న రోజుల్లో, లేకపోతే నక్షత్ర బలం ఉన్న రోజుల్లో కూడా భారీగా జనం వస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా ఈ తొక్కిసలాట అనే ఒక కాన్స్పిరెన్సీ ఎప్పుడు క్రియేట్ కాలేదు. అలా క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కూడా వ్యవస్థలో ఉన్న పెద్దలు ఎప్పుడు అలాంటి పరిస్థితులకు తీసుకురాలేదు. ఎందుకంటే అంత క్రమశిక్షణగా, అంత ఒక వ్యూహాత్మకంగానే వాళ్ళు ఎప్పుడు వ్యవహరించారని చెప్పవచ్చు. కానీ ఈసారి మాత్రం చాలా తప్పులు జరిగాయి కాబట్టే ఈ స్థాయిలో పతనమైంది అధికారులు అనేది తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే ఈవో శ్యామలరావు కానీ, బిఆర్ నాయుడు కానీ, చైర్మన్, వీళ్ళిద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారి ముందే కొట్టుకునే పరిస్థితి వచ్చిందట. చంద్రబాబు నాయుడు గారి ముందే స్వయంగా వీళ్ళు తిట్టుకునే పరిస్థితి వచ్చిందంట. ఏమయ్యా నాకు నాకు నువ్వు చెప్పవు అంటే నువ్వు నాకేం చెప్పేదంటే నువ్వు నాకేం చెప్పేది అనేటట్టుగా వాళ్ళిద్దరు కూడా పరస్పరం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, చంద్రబాబు నాయుడు గారి ముందే వీళ్ళిద్దరు ఫైటింగ్ చేసుకునే అంశం కనబడుతుంది. అంటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఒక కమ్యూనికేషన్ లోపం జరిగింది. కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా లేనప్పుడు నువ్వేంది నాకు చెప్పేది అనే ధోరణి ఒకవైపున ప్రారంభమైనప్పుడు ఖచ్చితంగా ఇది అల్టిమేట్గా వ్యవస్థలే ఖరాబ్ చేసేస్తుంది. ఈరోజు అలా డిస్టర్బ్ అయింది కాబట్టి ఈరోజు తొక్కీసలాట జరిగేదానికి ఒక ఛాన్స్ క్రియేట్ చేసినట్టు అయిపోయింది వీళ్ళ గొడవల వల్లే. ఎప్పుడే కానీ అవగాహన ఉన్న వ్యక్తి ఆ పొజిషన్లో ఉంటే దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు. కానీ అవగాహన అవగాహన ఏ వ్యక్తికి కూడా లేకపోగా ఆయన చెప్తే నేను వినాలా అన్న ధోరణి ఈ ఈవోకు శ్యామలరావుకుంటే, శ్యామలరావు చెప్పింది నేనెందుకు వినాలయ్యా అసలు నువ్వు ఓడివి అన్నట్టుగా బిఆర్ నాయుడు చైర్పర్సన్ కుంటే చైర్మన్ కుంటే ఇద్దరి మధ్యన ఉన్న కమ్యూనికేషన్ ఇంపాక్ట్ వల్ల అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగింది, పోవాల్సిన ప్రాణాలు పోయాయి. ఇప్పుడు ప్రాణాలు పోయాక హడావుడి చేసిన ప్రాణాలు పోయినాక ఇంకోటి ఇంకోటి అన్నా కూడా అల్టిమేట్గా ప్రాణాలు అయితే తిరిగి రావు అన్నది అందరికీ తెలిసిన సత్యం. మరి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? అనుభవజ్ఞుణ్ణి, అవగాహన రహితంగా దేవుడు అంటే భయం ఉన్న వ్యక్తి ఫస్ట్ అక్కడ చైర్పర్సన్గా, చైర్మన్ కానీ ఈవో కానీ భయం, బాధ్యతలు, భక్తి ఉన్న వ్యక్తులు ఉండాలి. ఏళ్ళకేళ్ళు భక్తితో దేవుణ్ణి కోల ప్రార్థిస్తుంటారు, అలాంటి వ్యక్తులు ఉండాలి. తద్వారా ఏందయ్యా అంటే వాళ్ళు భయం భక్తి ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏ రోజుల్లో పబ్లిక్ పెరుగుతారు, ఏ రోజుల్లో పబ్లిక్ ఏ స్థాయిలో వస్తున్నారు అనేది ఒక అవగాహన ఉంటుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఒక గ్రౌండ్ లెవెల్లో రియాలిటీకి దగ్గరగా పనిచేసే వ్యక్తులు ఉంటే క్రమశిక్షణ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. క్రమశిక్షణ లోపించినప్పుడు, క్రమశిక్షణ బాధ్యతారహితంగా లేనప్పుడు జరగాల్సిన నష్టాలు ఇదిగో ఇలాగా జరుగుతాయి. అధికారంలో ఉన్న వాళ్ళ, అధికారంలో లేని వాళ్ళ అన్నది పాయింటే కాదు. వ్యవస్థలో మంచి చేయాలి అన్న ఆలోచన భయం లేని వాళ్ళున్నా, ఏం కాదులే అనే వాళ్ళున్నా, వాడు చెప్తే నేను వినాలా, నేను చెప్తే వీడు వినాలా అనేటట్టు ధోరణిలు ఒక వ్యవస్థలో క్రియేట్ అయిందా అది పతనానికే దారితీస్తుంది అల్టిమేట్గా. అహంకార ధోరణి లేకుండా ఇరువురు కూర్చొని చర్చలు జరుపుకొని ఒక కమ్యూనికేషన్లో పర్ఫెక్ట్ ఉండగలిగితే వ్యవస్థ పర్ఫెక్ట్గా ఉంటుంది, భయం ఉంటుంది వ్యవస్థలో కూడా. కానీ వ్యవస్థలో భయం ఎందుకు లేదయ్యా అంటే ఇక్కడ ఈవో తన రాజకీయం చేస్తాడు, చైర్మన్ తన రాజకీయం చేస్తాడు, గ్రౌండ్ లెవెల్లో హెచ్ఓడీలు తమ ఎవరి రాజకీయాలు వాళ్ళు చేస్తారు. ఎవడి రాజకీయం వాళ్ళు చేసుకోపోతే గేట్ కాడ ఉండేది ఎవడు? ఒక లైన్ ఎక్కడి నుంచి ఎక్కడ పంపించాలి అనే దానికి ఒక దిశానిర్దేశం చేసేవాడు. ఆ దిశానిర్దేశం చేసినప్పుడు దాన్ని కార్యరూపంలో దాల్చేదానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్టాఫ్ ఎవరికి భయపడాలి? ఇవన్నీ కూడా ఇన్సిడెంట్కు దారితీసే అంశాలు. పర్ఫెక్ట్గా లైన్ లేకపోతే, పర్ఫెక్ట్గా విధి విధానాలను సరిచేసుకుంటూ ముందుకు అడుగులు వేయలేకపోతే నష్టాలు వస్తాయి. నష్టాలు వచ్చినా పర్వాలేదు, కానీ మనిషి ప్రాణాలు పోయే పరిస్థితి వస్తే మాత్రం సహించరాదు. ఇది ఏకంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి సర్కార్ అయినా సరే, ఈరోజు కూటమి సర్కారు ఆ బాధను అనుభవిస్తుంది. ఇదే ప్లేస్లో ysrcpparty అనుకోని పరిస్థితిలో ఉండి ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ బాధను ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. కానీ అదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోనేమో ఇలాంటి ఘటనలు జరగలేదు. దారుణమైన ఇన్సిడెంట్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కరోనా లాంటి కష్టకాలం వచ్చినప్పటికీ బయటపడ్డారు. పెద్ద ఎత్తున తప్పులు చేయలేదు. తప్పులు ఎందుకు చేయలేదు? ఆయనకు అధికారులు అంటే భయం. జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా అన్నా కూడా ఒక రెస్పెక్ట్తో కూడిన భయం. మనం తప్పు చేస్తే చూపించేదానికి సిద్ధంగా చాలామంది ఉంటారు కాబట్టి ఆ తప్పు ఫస్ట్ మనం చేయకూడదు అనే ఒక తత్వం తనలో బిల్డప్ అయ్యి ఉంది కాబట్టి, ఆ భయం బాధ్యతతో తను పరిపాలన చేశాడు కాబట్టే ఈ పొద్దుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రేజ్ అనేది, ఆ క్రెడిబిలిటీ అనేది ఉంది. ఇవి రేవిటికి భయపడక లేని పరిస్థితి మనిషి ఉంటే అధికారంలో ఏదైనా నేను మేనేజ్ చేయగలుగుతాను అన్న శక్తి ఆలోచన కలిగిన వ్యక్తి అధికారంలో ఉంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఈ మాదిరిగా పరిణామాలు విభజించుకుంటూ ఎవడి దారి వాళ్ళది యమునా తీరు అన్నట్టుగా పోతాయి. అల్టిమేట్గా నష్టం ఎవరికయ్యా అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటయ్యా అంటే నష్టం ఎవడికి కూడా పెద్దోడికి ఎప్పుడు నష్టం ఉండదు. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి సంబంధించిన పెద్దవాళ్ళైనా సరే ఈ పెద్దవాళ్లకు నష్టం ఉండదు, సామాన్యులకే నష్టం. మనిషి మరణిస్తే సామాన్యుడికి కష్టం తప్ప పెద్దవాడికి ఏం నష్టం లేదు. సముద్రం లాంటి రెవెన్యూలలో ఒక లక్ష రూపాయలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చేసి దండం పెట్టి వెళ్ళిపోతారు, నాలుగు ఫోటోలు తీసుకుంటారు, తమ బాధ్యత నెర ఫినిష్ అనుకుంటారు. కానీ ఇక్కడ పోయిన జీవితం యొక్క విలువ ఆ కుటుంబానికి తెలుస్తుంది, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులకే తెలుస్తుంది తప్ప మరొకటికి తెలియదు. జనరల్గా జరిగే కార్యక్రమం ఇదంతా కూడా. ఏ రకంగా మనిషి మరణించని, సినిమా టికెట్ల కోసం తొక్కిసలాటలో మరణించని, తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడి దర్శనం కోసం వెళ్ళి తొక్కిసలాటలో మరణించని, మరణం ఏదైనా కానీ, కాన్స్పిరెన్సీ ఏదైనా కానీ అల్టిమేట్గా జరగాల్సిన నష్టం ఎవడికి అంటే సామాన్యుడికి. ఆ సామాన్యుడి ఇంట్లో మనిషిని కోల్పోయిన ఆ వ్యక్తులకు, ఆ కుటుంబాలకే ఇబ్బంది తప్ప ఎవడికి ఇబ్బంది ఉండదు. పది రోజులు గడిస్తే ఎవడి పని వాడికే. అల్టిమేట్గా the one who will loss the victim డిసీజ్డ్ విక్టిమ్ ఆ ఫ్యామిలీ ఒకటే ఇబ్బంది అవుతుంది. ఇబ్బందిలో కొట్టుమిట్టాడుకుంటూ జీవనం కొనసాగిస్తుంటారు. వీడియోని అసలు లైక్ కొట్టి.